Hi, this is hashtag U. గత కొన్ని రోజులుగా నేను అంబటి గారి మీద అంత ఫోకస్ చేయలేకపోయాను. ఎందుకంటే ఎక్కడ చూసినా ఆయన బిజీగా ఉన్నారు. బ్యారిగేట్స్ని తోసేస్తా, విధ్వంసం క్రియేట్ చేస్తా, మళ్ళీ నెక్స్ట్ డే పొలాలకి వెళ్ళిపోయి వ్యవసాయం చేసేస్తా, మొత్తం నన్ను కన్ఫ్యూజన్ సెంటర్లో పడేశారు. కానీ ఇవాళ వీడియో చూస్తే అంబటి ఒక విచిత్రమైన వీడియో పెట్టారు. ఏంటంటే ఏదో ఆయనకు ఒక గొప్ప పదవి దొరికినట్టు ఆయన్ని ఒక హెడ్గా నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఒక నిమిషం వీడియో రిలీజ్ చేశారు. బట్ ఎనీవేస్, ఆ వీడియో కింద నాకు ఒక సంచలనమైన వీడియో కనిపించింది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉంది, ఆయన లైఫ్ థ్రెట్లో ఉందన్నట్టుగా ఒక పెద్ద దీర్ఘకాలిక వీడియో పెట్టారు. టైం వేస్ట్ చేయడం చాలా తప్పు ఈ విషయంలో. ఎందుకంటే ఆయన డ్యూరేషన్ ఒక పది నిమిషాలు ఉంటుంది, మళ్ళీ బిట్టు బిట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే నాకు ఇంకో ముప్పై నిమిషాలు పడుతుంది, విసుగు వస్తుంది. కాబట్టి అందరికీ తొందరగా వీడియో స్టార్ట్ చేస్తున్నాను.
నమస్తే.
ఓకే,
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు తరచూ వివాదమవుతున్నాయి. వివాదం అవుతున్నాయని అనడం కంటే వివాదం చేస్తున్నారు అని అంటే సమంజసంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వకపోయినప్పటికీ కూడా ఆయనే ప్రధానమైన ప్రతిపక్షం కాబట్టి ప్రభుత్వం
మీరు అనుకుంటే సరిపోతుందా ప్రధాన ప్రతిపక్ష ఆయనే అని? ప్రతిప ప్రధాన ప్రతిపక్ష హోదా ఆయనకి దక్కదు, రాదు. ఎందుకంటే జనాలు ఓట్లేయలేదు, మిమ్మల్ని గెలిపించలేదు, తెలిసిన విషయమే. అయినా కూడా ఇంకో అపోజిషన్లో పార్టీ లేదు కాబట్టి మీరు పార్టీ కింద ఉన్నారు అంతే. అపోజిషన్ పార్టీ వితౌట్ స్టేటస్, అది చాలా క్లియర్గా ఉంది. రెండోది, ఆయన వెళ్ళిన ట్రిప్లని వివాదాస్పదంగా చేస్తున్నారు కాదు, వివాదాస్పదంగా చేస్తున్నారు మీ కార్యకర్తలు, మీరు అందరూ కలిసి. రప్పరప్ప ప్లకార్డులు పెట్టింది ఎవరు? మీరు కాదా? ఆ రాజారెడ్డి ఫోటో ఎప్పుడో ఎక్కడో ఉన్న ఫోటోని తీసుకొచ్చి ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగం ఏంటి పల్నాడులో పెట్టింది మీరు కాదా? వివాదాస్పదం అన్న వర్డ్కి అర్థం చెప్పేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? దేనికోసం వెళ్తున్నాడు మీకు తెలీదా? వెళ్తున్నప్పుడు ఒక మనిషి పైన కార్ టైర్ ఎక్కినా కూడా పట్టించుకోకుండా వెళ్ళిన వివాదాస్పదమైన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? దీనికి మళ్ళీ ఇంకొకరు వచ్చి వివాదాస్పదం చేయాలా? అసలు అన్నిటికంటే చెత్త వివాదాస్పదం చేసింది ఎవరు? మీరు. పోలీసులు ఆంక్షలు పెట్టి బ్యారికేడ్లు పెడితే రెండ్రా అన్నట్టు తోసుకుంటూ తీసుకెళ్ళిపోయి ఎత్తేసింది మీరే కదా. మర్చిపోయావా మట్టి?
నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఉద్యమాలు చేయవలసినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజాస్వామ్యయుతంగా ఉన్నదనేది అందరూ అంగీకరించేటటువంటి అంశం.
ఎవరు?
అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో తరచూ పర్యటనలకు వెళుతూ ఉంటారు.
దానికి అనేకమైన కారణాలు మనం చూసాం. మిర్చి ధర పడిపోయినప్పుడు దాన్ని ప్రజల్లోకి
అనేక రకమైన కారణాలు ఏంటనేది మనం క్లియర్గా చెప్పాలి. ఫస్ట్ ఏంటి, లిక్కర్ కుంభకోణంలో రాజ్ కస్టడీ అయినప్పుడు డీవియేషన్ టాక్టిక్ కింద మనం పొగాకు కానీ మిర్చి కానీ తిరుగుతాం. మొన్న కొత్తగా వెళ్ళింది ఆ విగ్రహావిష్కరణ దేనికి? తల్లికి వందనం పర్ఫెక్ట్గా పడిపోయింది, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు పడినాయి. సూపర్ సిక్స్ సంగతి ఏంటన్న వాళ్ళందరికీ ఒక ఫుల్ స్టాప్ పడింది కాబట్టి డీవియేషన్ చేయాలి, ఈ టాపిక్ మీద ఫోకస్ అవ్వకూడదు. ఫోకస్ అయితే మళ్ళీ ఖచ్చితంగా జనాలందరూ అభివృద్ధిపై పడుగులేస్తారు. పడనివ్వకుండా డీవియేషన్ టాక్టిక్ చేసి రాష్ట్రంలో ఒక అల్లకల్లోలం సృష్టించాలనేది కాన్సెప్ట్. మీకు తెలుసు కదా, అది తెలిసినా మీరు చెప్తారు కదా, అది మీలో హాస్యాస్పదం.
తీసుకువెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి గుంటూరు మిర్చి యార్డుకు రావడం జరిగింది. అదేవిధంగా పొగాకు ధర కూడా చాలా దారుణంగా పడిపోయి రైతాంగం ఇబ్బంది పడుతున్నప్పుడు పొదిలి వెళ్ళి తమ నిరసన వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. దానితో పాటు రాప్తాడులో హత్యకు గురైనటువంటి కార్యకర్తను పలకరించడానికి సత్తెనపల్లిలో ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు
ఏమంటే నాకు అర్థం కాదు, పొగాకు ధరలు ఆల్రెడీ గవర్నమెంట్ రెక్టిఫై చేసేసింది ఆ ఇష్యూని. చేసేసిన తర్వాత మీరు వెళ్ళి ఏం చేద్దామని అక్కడ విధ్వంసం, పొగాకు రైతుల బస్తాల మీద ఎక్కి రైతులకి తీరలేని నష్టం క్రియేట్ చేయడం. పోనీ జేబులోంచి పది రూపాయలు తీసిస్తారా మీరు ఎవరన్నా? అదే ఉండదు. రండి కార్యకర్తలు అందరూ దుమ్మిగా వచ్చేసి ఎక్కేసేయండి, తొక్కేసేయండి. జగన్మోహన్ రెడ్డి కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. పొగాకు రైతుల గురించి ఎప్పుడు వెళ్ళాడబ్బా మీరు చెప్పాల్సింది? కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసి ఆ సదరు కృష్ణరాజు అన్న క్యాండిడేట్ అమరావతిలో వేసలకు రాజధాని అన్న తర్వాత డీవియేషన్ టాక్టిక్గా గ్రీన్ కండువా కప్పుకుని పొగాకు రైతుల కోసం వెళ్ళాడు కాదా? ఇది అబద్ధమా? అంత గ్రీన్ కండువా కప్పుకుని జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు అమరావతి రైతుల కోసం ఎందుకు నుంచోలేకపోయాడు? రైతుల కోసమే నుంచున్న మనస్తత్వం జగన్మోహన్ రెడ్డికి ఉందా? మీకు తెలియదు అదంతా. రైతుల విషయం పక్కన పెట్టండి, మహిళల పట్ల ఉందా? మహిళలందరినీ ఈడ్చి పడేయలేదా అమరావతి ఉద్యమం అప్పుడు? లేడీ కానిస్టేబుల్స్ కాదు, జెంట్ కానిస్టేబుల్స్ కూడా ఈడ్చి పడేశారు, చూసారా? వాళ్ళు ఎంత ఏడ్చారో చూసారా? వేశ్యలకు రాజధాని అన్నప్పుడు మీరు ఎక్కడ నిరసన తెలిపారా? ఇవన్నీ పక్కన పడేసి మళ్ళీ గ్రీన్ కండువా కప్పుకుని వెళ్ళిపోతే ఎవరు నమ్ముతాడు ఈరోజు?
కాబట్టి వారి కుటుంబాన్ని పలకరించడానికి పర్యటనకు వెళుతూ ఉన్నారు. ఈ పర్యటనను చాలా వివాదాస్పదం చేయాలనేటువంటి ప్రయత్నం పనిగట్టుకుని ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇక్కడ కొన్ని అంశాలను మీ దృష్టికి తీసుకురావాలి. నేనేదో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతోనో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుడుగానో ఈ విషయాలు చెప్తున్నానని మీరు దయచేసి భావించవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో
నాకు లేసే ఓపిక లేదు నీ ఇంటర్వ్యూకి, మళ్ళీ అందరూ వెళ్ళిపోయి చూడండి ఆ ఛానల్లో కావాలంటే. ఇది అభిమానం చాటుకోవడం కాదా?
చొక్కా పైన వైఎస్ జగన్ స్టిక్కర్ వేసి తిరిగింది అభిమానం చాటుకోవడం కాదా? అవసరం ఉన్నా లేకపోయినా పోలీసులు ఎదిరించడం అభిమానం చాటుకోవడం కాదా? పని లేకపోయినా పని ఉన్న వీడియోలు చేర్చుకోవడం అభిమానం చాటుకోవడం కాదా? ఏది అభిమానం చాటుకోవడం? అభిమాని అభిమానిగా చెప్పుకోవడానికి సిగ్గుపడ్డం ఎందుకు? నాకు అర్థం కాని విషయం. రాష్ట్రంలో మనకు ఓట్లు లేని వాస్తవం అందరికీ తెలిసిందే. కనీసం నమ్మిన బంటులు మీరన్నా అభిమానం చాటుకోకపోతే ఎలా? ధైర్యంగా చెప్పుకోవాలి కదా. మీరు కూడా ధైర్యంగా చెప్పుకోకుండా అభిమానం కాదు, మీ అభిమానం చాటుకోవడం కాదు అంటే ఇంకెవరున్నారు అక్కడ చాటడానికి? అంత పాయే ఎన్న చాట సిచ్యువేషన్ అక్కడ. అభిమానం చాటుకోవాలి తప్పదు ఇప్పుడు పరిస్థితి.
అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు. ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరే వచ్చి ఉండవచ్చు, కేవలం పదకొండు సీట్లు మాత్రమే మాకు దక్కి ఉండవచ్చు.
థర్టీ నైన్
కానీ పర్సనాలిటీగా, వ్యక్తిగా అమోఘమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. బహుశా
మరి ఓట్లుగా ఎందుకు కన్వర్ట్ అవ్వలేదు? అంత fan following, charisma, personality, public figure అంతంత ఉండుంటే మన మీద పది మంది పోటీ చేసినా ఇరవై మంది పోటీ చేసినా మనకంత చరిష్మా ఉందుంటే కనుక ఓట్లు ఎందుకు పడలేదు? నాకు ఆ విషయం అర్థం కావట్లే ఎక్కడ కూడా. అంటే జనాలు తిరస్కరిస్తారు కానీ అభిమానిస్తారా? ఇది ఎక్కడ లాజిక్? తిరస్కరించుట మాకు వద్దు అని చెప్పటం, అభిమానించుట మాకు కావాలని చెప్పటం, ఈ రెండు కూడా తేడా తెలియని గొర్రెలు ఎవరైనా ఉన్నారా ఆడియన్స్ వినటానికి స్పీచ్ని? ఏ రకమైన మాట్లాడతారు మీరు? Educated, above all your educated Ambati గారు. ఒక్క మాటలో రెండు ఎలా చెప్పగలుగుతారు మీరు? తిరస్కరించారు అప్పుడు అభిమానులు ఉండరు. ఎవరి అభిమానులు? తోలుకొచ్చిన వాళ్ళు. ఎలా చెప్తావు తోలుకొచ్చిన వాళ్ళని? మామూలుగా సెన్సిబుల్గా ఉన్న వాళ్ళు ఎవరు? రాష్ట్రంలో సహృదయంతో పక్కన వాళ్ళని రప్పరప్ప నరుకుతామని పెట్టుకోరు. ఎవరు పట్టుకుంటారు? డబ్బులు ఇచ్చి చెప్పిన వాళ్ళు పట్టుకుంటారు. సామాన్య జనాలు ఎవరు పరదోషం లాడరు, పక్కన వాళ్ళని చంపేస్తామని బెదిరించరు. ఎవరు చేపిస్తారు ఈ ఫ్యాక్షనిజం మైండ్ సెట్తో? డబ్బులు ఇచ్చి చేపిస్తే కానీ జరగదు. తెలీదా ఈ మాత్రం మీకు? లేకపోతే మాకు తెలీదా? మీకు తెలియకపోతే మాత్రం మీ అంత కాకపోయినా ఎంతో కొంత చదువుకుని ఉంటారు కదా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు. విజ్ఞత ప్రివైల్ అవ్వదు వాళ్ళకి.
సినిమా నటులకు కూడా అంత ఫాలోయింగ్ ఉండదు.
అమ్మో,
కారణం ఏంటంటే యువకుడు కావటం, క్లిష్ట సమయంలో ధైర్యాన్ని ప్రదర్శించడం, ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తూచా తప్పకుండా అమలు చేయడం, ఆయనకి అత్యంత ప్రజాదరణ కలిగి ప్రజల్లోకి వెళుతున్న సందర్భంలో జనం విపరీతంగా వస్తూ ఉంటారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ పోలీసులు చెప్తున్నట్టుగా మేము జనాన్ని పోగు చేయటంలా, జనం వారంతటా వారే తెలుసుకుని రావడం, కారు మీదకి
సంస్కారవంతులు ఎవరైనా కారు మీదకి ఎక్కుతారా? నాకు అర్థం కాదు. ఎవరైనా ఎక్కుతారా అలా?
ఎవరన్నా నార్మల్ పీపుల్, ఎవరన్నా సంస్కారవంతులు ఎక్కుతారా? సినిమా హీరోలకి లేని చరిష్మానా? ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? ఇంతమంది అభిమానులు నిజంగా ఉండుంటే కనుక ఎందుకు అపోజిషన్ స్టేటస్ కూడా లేని పరిస్థితి వచ్చి ఉండేది? ఐదేళ్ళు చేసిన గొప్ప పాలన ఈ రోజు నార్కోటిక్ టెస్ట్ పంపించాలంటారు ఆ సదరు నాలుగు క్యాండిడేట్స్ని. అప్పుడు కానీ ఆ అంతిమ మద్దిదారి ఆ మేత పేరు బయటకు రాదు లిక్కర్ కుంభకోణంలో. ఇదా ఘనకార్యమైన చరిత్ర ఐదేళ్లు జరిగింది ఆంధ్రప్రదేశ్లో. దీని గురించి మళ్ళీ భజనలు చేసుకోవడం అవసరమా? ఐదేళ్లు చేసిన బా పాలన బాలేదనే కదా ఓట్లు చేసి పక్కన పడేసి అపోజిషన్ స్టేటస్ కోసం రిక్వెస్ట్ లెటర్లు రాసుకునే పరిస్థితి వచ్చింది. కార్ల మీద ఎక్కువ తిరుగుతున్నారు అని చెప్పి ఇలా అన్లాఫుల్ ఇల్లాఫుల్ పీపుల్ వీళ్ళందరూ కూడా కూర్చుని కార్ల మీద ఎక్కుతున్నారు, తొక్కుతున్నారు, వీళ్ళందరూ మా అభిమానులు అని చెప్పుకోవడానికి aren't you slightly feeling ashamed? ఒక నిబద్ధత, ఒక డిసిప్లిన్ ఉండదా ఎవరికి? వీళ్ళందరూ గొప్పవాళ్ళు, వీళ్ళందరి గురించి వచ్చేస్తారు అని చెప్పడం what kind of signal is this?
వచ్చి పడిపోవడం, బాయినెట్లు ఎక్కటం, ఇవన్నీ చాలా సందర్భాల్లో మీరు కూడా చూసి ఉంటారు. నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెబుతున్నానంటే, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాకోకుండా నివారించాలనేటువంటి ఒక విష ప్రయత్నం చేస్తున్నది. వినుకొండ వెళ్ళినప్పుడు ఆయన వెంట ఎవరు వెళ్ళకోకుండా ఉండేందుకు బారికేట్లు పెట్టి నివారించే ప్రయత్నం చేశారు అనఫిషియల్. అయినా వినుకొండలో విపరీతంగా ప్రజలు వచ్చారు. ఆ తర్వాత రాప్తాడులో కురబ లింగయ్య అనేటువంటి వ్యక్తి హత్య గావించబడితే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లు వెళ్ళారు. హెలికాప్టర్ చుట్టూ బ్యారికేట్లు లేవు, అశేషమైనటువంటి జనం వచ్చారు. హెలికాప్టర్ మీదే దూసుకొచ్చి మీద పడ్డారు. హెలికాప్టర్లో కొన్ని ఇబ్బందులు
ఏం చెప్పాలండి నేను చెప్పే మాటలకి? ఈయన వెళ్ళిన చోటల్లో జనాలు తరలిస్తూ ఉంటారు. హెలికాప్టర్ వింగుల మీద ఇలా కార్యకర్తలు ఊగారు. ఊగిన తర్వాత విండ్ షీల్డ్ బద్దలు కొట్టారు. బద్దలు కొట్టిన తర్వాత పైలట్ బ్యాగ్నే ఎత్తుకెళ్ళిపోయారు. ఈ దుర్ఘటనలన్నీ వాళ్ళే చేసుకుని, వాళ్ళు పిలిపించుకున్న మనుషులే చేసుకుని, వాట్సాప్ మెసేజ్లు డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారని వీడియోలు కూడా బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ అభిమానుల కింద పోగేసుకుని వచ్చాం మేము జనాలను చెప్తుంటే దీన్ని ఎవరు కాపాడగలుగుతారు? అయినా జగన్మోహన్ రెడ్డిని వంద మందితో వెళ్ళమని నిబద్ధత పెట్టారు. పాటించాడు ఎప్పుడన్నా? ఎలక్షన్ కోడ్ ఉంది, వెళ్ళకూడదు అంటే మిర్చి ఆడికి వెళ్ళిపోతాడు. ఆపగలిగారు ఎవరన్నా? సామాన్యులకు ఒక రూలు, పులివెందుల ఎమ్మెల్యేకి ఒక రూలు. కొత్తగా నేర్పిస్తున్నారు పాఠాలు అందరూ. ఏ అతను కూడా మాతో పాటు ఒక నార్మల్ పర్సన్ కాదా? ఏంటంత గొప్ప అతను? నాకు అర్థం కావట్లేదు. మాలో ఒకడు కాలేనాడు మాకు నాయకుడు ఎలా అవుతాడు? కాదా? అతని కోసమే కేటాయించాలా రాష్ట్రం అంత ఎనర్జీ? జనాలందరూ అతని కోసమే వేచి ఉంచాలా? అతను వెళ్ళొచ్చిన తర్వాత ఏ దుర్ఘటన జరిగిందని చెప్పి ఆలోచించాలా? రూల్స్ ప్రకారం ఎందుకన్నాడు ఎప్పుడు? నీలాగా హౌస్ అరెస్టులు చేయట్లేదు కదా. లాస్ట్ టైం చంద్రబాబు నాయుడిని ఎనిమిది కిలోమీటర్లు నడిపించారు ఎలక్షన్ ముందు. మీరు అలా చేయించట్లేదు కదా ఎవరు ఇక్కడ. ఎట్టించి ఎటుదారి తీస్తున్నారు మీరు అందరూ కలిసి రాష్ట్రాన్ని? నాకు అర్థం కాదు. లెగవగానే జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వెళ్తాడు, ఈ దుర్ఘటన. జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తాడు, వీళ్ళు మరణించారు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వెళ్ళాడు, రైతుల కింద నష్టం. ఎందుకు ఈ దరిద్రం? మేమేం పాపం చేసాం?
ఏం పాపం చేస్తారు ఆంధ్రప్రదేశ్లో మనుషులు? వాళ్ళకు ఒక ప్లెయిన్ న్యూస్ ఉండదా? మీకు పదవి ఇవ్వకపోతే రాష్ట్రంలో ఇలా తిరుగుతూనే ఉంటారా? ఒక రీజన్ కోసం వెళ్ళండి, అది కూడా గవర్నమెంట్ ఇచ్చిన రెగ్యులేషన్స్ ప్రకారం వెళ్ళండి. రోడ్ షోలు చేసుకుంటూ వెళ్తారేంటి మీరు అందరూ? దీనికి మళ్ళీ సెక్యూరిటీ కల్పించలేదని గవర్నమెంట్ని బ్లేమ్ చేస్తారు. What an impossible thing.
వచ్చి మళ్ళీ రిటర్న్లో హెలికాప్టర్ వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. దీనికి నేను ఏమంటానంటే, జనం ఇంత పెద్ద ఎత్తున వస్తారని తెలిసి కూడా ప్రభుత్వం సరైన రక్షణ కల్పించలేదు అని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నా. అదేవిధంగా మీరు గుర్తు చేసుకోండి, గుంటూరు మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అసలు సెక్యూరిటీనే ఇవ్వాల.
నాకు అర్థం కాదు, జగన్కి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది. Do you know that? Jagan ఇంత పెద్ద, జనాలు ఇంత పెద్ద ఎత్తున వస్తారని చెప్పి ఏర్పాట్లు ఏంటి? జనాలు ఎవరు ఓట్లేదు కాబట్టి జగన్కి ఎవరు రారనుకుంటారు, తప్పే ఉంది. నార్మల్ పర్సన్ అంచనా కూడా అంతే. అసలు నువ్వు ఎందుకెళ్ళి ఇంతమంది గుంపులు పోగొడేస్తావు అనే క్వశ్చన్ మీరెందుకు అడగట్లేదు? చాలా విచిత్రంగా ఉంటుంది నాకు వీళ్ళ ప్రవర్తన అంతా. ఓడిపోయిన తర్వాత జనాలు అందరూ వస్తారా మన చుట్టూ? ఓట్లేయడానికి మాత్రం ఒక్కళ్ళు రారా? ఈ పరిస్థితి ఏంటి? Why not one seventy five లాగా ఉందా సిచ్యువేషన్ ఇప్పుడు? Why not eleven next time? అది గుర్తుంచుకుని వెళ్ళటం మంచిది. ఒకరికొకరికి ఇలా బెదిరించడాలు లేకపోతే అవహేళనగా మాట్లాడడం తప్పండి ఇదంతా.
ఆ రోజు నేను కానీ, అప్పిరెడ్డి కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, నాని కానీ వచ్చిన వాళ్ళు అసలు బ్రతికి బయటకు వస్తామా ఆ కోరులో, ఆ జన ఒత్తిడిలో అని ఉక్కిరి బిక్కిరి అయిపోయాం. కానీ ఏంటంటే పోలీసులు కంట్రోల్ లేదు, అసలు పోలీసులనే పెట్టలేదు, మేము అసలు సెక్యూరిటీనే ఇవ్వమని తిరస్కరించినటువంటి సందర్భం. ఇది కూడా విషపూరితమైన ఆలోచన అని నేను చెప్పదలుచుకున్నాను.
ఇది చాలా కరెక్ట్ అయిన ఆలోచన నేను అంటున్నాను. ఇంతమందే వెళ్ళండి, ఇన్ని వెహికల్సే తీసుకెళ్ళండి అని చెప్పి గవర్నమెంట్ రూల్స్ ఇస్తున్నప్పుడు మా విచ్చలవిడితనంగా మేము వెళ్ళిపోతాము, మా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాం అన్నప్పుడు సెక్యూరిటీని ఆపేయడమే మంచిది, ఆపేయడమే మంచిది. ఏం చేయాలి? ఏం చేయాలి? ఉన్న ఏజెన్సీస్ అందరూ మిమ్మల్ని కాపాడడానికి వర్క్ చేయాలా? మీరందరూ బయటకు రావడానికి ఇబ్బంది పడిపోయారా? వెళ్ళటం ఎందుకు, ఇబ్బంది పడటం ఎందుకు? ఏం చేయాలి? మనం పవర్లో ఉన్నప్పుడు ప్రజల గురించి, రైతుల గురించి ఇంత ఆలోచించుంటే ఈ దుస్థితి ఉండేది కాదు కదా, ఉండేది కాదు కదా, కూటమి అని ఒకటి ఏర్పడేది కాదు కదా. ప్రజాదరణ ఉంది కానీ పదకొండు స్థానాలే వస్తాయి మనకి. అదేంటో మన దౌర్భాగ్యం, నాకే అర్థం కాదు.
పొదిలి వెళ్ళారు, పొదిలి కూడా అశేషంగా జనం వచ్చారు. పొదిల్లో ఒక పది మందినో ముప్పై మందినో బెలూన్లు పెట్టి అల్లరి చేసే కార్యక్రమం చేశారు. సహజంగానే గొడవ జరిగింది, దాని మీద కేసులు పెట్టారు. ఈ విధంగా జగన్మోహన్
అదేంటంటే నిరసనగా ఎగరేస్తున్న దానికి ఓ పది మంది ఇరవై మంది అని తీసేస్తారేంటి? నిరసన అక్కడ జరిగిందేంటి? నిరసన. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కాబట్టి నిరసనని కూడా మనం తీసి పక్కన పడేటువంటి. ఓన్లీ డిక్కీ మీద బాయినెట్ల మీద ఎక్కి తిరిగిన వాళ్ళని చూసుకుంటావా? రాజారెడ్డి రప్ప రప్ప మాట్లాడిన వాళ్ళని చూసుకుంటావా? Where are we leading to? నిరసన పట్టించుకోబట్టేట్టు కదా ఈరోజు పదకొండు స్థానాల్లో కూర్చున్నారు.
అటువంటి కార్యక్రమం చేస్తాం. మీరు వద్దన్నా కాదన్నా సంవత్సరాలు పరిపాలన చేసిన వ్యక్తికి మీరు సెక్యూరిటీ ఇవ్వకోకుండా ఇచ్చిన మైల్డ్గా ఉండి ఏదో ఒక ప్రమాదం జరిగే విధంగా పరిస్థితులను మీరు కావాలని క్రియేట్ చేస్తున్నారు అనేది ఇక్కడ నా అభియోగం. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఆపినా జనంలోకి వెళ్ళక మానరు. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి
అదే కదా ప్రాబ్లం. గవర్నమెంట్ అని చెప్తుందా జగన్ జగన్ నువ్వు ఇక్కడ టూర్కి వెళ్ళు, మేము నీకు సెక్యూరిటీ ల్యాప్స్ చేస్తామని? గవర్నమెంట్ అయినా చెప్తుందా జగన్ నువ్వు ఇక్కడికి వెళ్ళి రైతుల గురించి మాట్లాడు, మేము అర్జెంట్గా వెళ్ళిపోయి నీకు అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయము, అంబటి వీడియో చేసుకోవచ్చని? What are you talking? అసలు స్టేట్ గవర్నమెంట్ పోలీసులు ఇచ్చిన రూల్స్ ఏది పాటించకుండా జగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. జగన్ ఒక నియంత నా దృష్టిలో అయితే, నియంత. ఆ నియంత ఆపడానికి ఏ కెపాసిటీ ఫోర్స్ లేదు ఏపీలో ఈరోజు. ఇది నిజం కాదని ఎవరైనా చెప్పమనండి. ఇప్పుడు ఆగమంటే ఆగుతాడా? వెళ్తానే ఉంటాడు అతను. ఆగమంటే ఆగుతాడా? నాకు అర్థం కాదు. బెట్టింగ్ చేసిన అతని కోసం విగ్రహం ఏంటి అంబటి? నాకు నిజంగా అర్థం కావట్లా. గంజాయి బ్యాచ్ని సపోర్ట్ చేయడానికి వెళ్తాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ నిర్మూలించాలని చెప్పి స్లోగన్లు వెళ్తుంటే ఆ గంజాయి బ్యాచ్ అందరినీ చంకలేసి తిరుగుతాడేంటి జగన్? ఏ రకమైన శ్లోకాలు ఇస్తున్నారు మీరు అందరూ కలిసి? బోరుగడ్డ అయిపోయాడు, ఇప్పుడు ఈ రప్పరప్ప బ్యాచ్ తయారు చేస్తారా? కనపట్లేదా బోరుగడ్డ పరిస్థితి? ఏం ధైర్యం నింపుతున్నారు మీరు అందరి గుండెల్లో ఇక్కడ? ఇలాంటి పట్టుకో మనం చూసుకుందాం తర్వాతని ఎలాంటి ధైర్యం ఇస్తున్నారు బోరుగడ్డను చూసిన తర్వాత కూడా? బోరుగడ్డ నోటితో వ్యభిచారం చేస్తే మీరందరూ రప్ప రప్ప అని నరుకుతాం అని చెప్పి పిచ్చి పిచ్చి స్లోగన్లు కార్డులు పెడతారు. ఎవరు నరుకుతారు మీరందరూ? అడిగే వాళ్ళు ఉండరా?
కార్యక్రమం చేస్తాం. మీరు వద్దన్నా కాదన్నా అశేషమైన జనం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారు. అది ఆయన అదృష్టం. అలాంటి నిజంగా ఆ సింగయ్య మరణమే తెలిసి ఉంటే ఖచ్చితంగా అక్కడ ఆగి ఆ అతన్ని హాస్పిటల్కి పంపించేటటువంటి ప్రయత్నం చేసి ఉండేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి తప్ప.
సింగయ్య మరణం పక్కన డ్రైవర్ చెప్పలేదా? అంత చిన్న విషయం అది. వెనకమాల ఉన్న విడుదల చెప్పలేదా? పేరు నాని చెప్పలేదా? సుబ్బారెడ్డి చెప్పలేదా? ఎవరు చెప్పలేదు? అసలు చెప్పలేదంటే వీళ్ళందరినీ ఏం చేయాలో నాకు అర్థం కావట్లా. ఎవరు అక్కడ జగన్మోహన్ రెడ్డి పూలు పురస్కారాలు దండలేయడం తప్ప పక్కన ఒక మనిషి ప్రాణి పోయిందని చెప్పి వాళ్ళు సైగలు చేసి ఆపమంటే కూడా కనిపించలేదా? ఇది నమ్మాలా జనాలందరూ కలిసి? అంబులెన్స్ పిలిచేవాడా జగన్ ఉంటే? కాపాడేవాడా? సిపిఆర్ ఇచ్చేవాడా కూర్చుని? ఏం మాట్లాడుతున్నావు అంబటి ఈరోజు కూర్చుని నువ్వు? దాని తర్వాత దండేసి వచ్చిన తర్వాత కూడా తెలీదా? తర్వాత నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టాడు, ఏందది రప్ప రప్ప అని చెప్పి ఇలా చేతులు పుచ్చుకుని చెప్పాడు. మరి అప్పుడు అడగలేదే సింగయ్య గురించి ఎందుకు మాట్లాడలా? ధైర్యం సరిపోలేదా? ఆ రోజు వదిలే, మరుసటి రోజు కూడా తెలీదా? అసలు ఏమి తెలియనాడు నాయకుడు ఎలా అవుతాడయ్యా? మాకు తెలీదు. మరుసటి రోజుకి కూడా తెలీదా సింగయ్య గురించి అతనికి? ఏం మాట్లాడుతున్నావు అసలు? కామన్ సెన్స్ లాజిక్ ఏమన్నా ఉందా?
గాలి కుదిలిపోయేటటువంటి వ్యక్తి కాదనే విషయాన్ని ప్రజలందరికీ తెలుసు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇక్కడ ఆందోళన చెందుతున్నటువంటి అంశం ఏమిటంటే, జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సరైనటువంటి సెక్యూరిటీని కల్పించకపోవటం వల్ల ఆయనకి ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉందని నా
నేను ఈ వీడియో ఇక్కడితో ఆపుతానండి, ఎందుకంటే నాకు భరించే శక్తి తగ్గిపోయింది. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీలో జగన్మోహన్ రెడ్డికి డేంజర్ ఉందేమో అని చెప్పి అంబటి ఫీల్ అవుతున్నాడు. Forget about it. Jaganmohan Reddy యాత్ర అన్న పేరు పెట్టుకుని ఎప్పుడైనా బయటకు వెళ్తే జనాలకి ఏం జరుగుతుందన్న భయం జనాల్లో ఉంది. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి టైర్ కిందో కార్ కిందో ఏటి కిందైనా పడితే కాపాడడానికి అతనే నుంచోడన్న విషయం తెలిసిపోయింది. జనాలకి అర్థమైందా? జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే కాపాడతాడని? జనాలకు అంత కామన్ సెన్స్ లేదా? మరుసటి రోజు ప్రెస్ మీట్లో కూడా ఆ విషయాన్ని ప్రస్తావించడని జగన్ అంత కామన్ సెన్స్ లేదా? డ్రైవర్ పోయింది ఒక నిండు ప్రాణం మన కారు కింద చెప్పడని ఏం మాట్లాడుతున్నారు మీరందరూ కలిసి? ట్రివియల్ ఇష్యూనా ఒక డెత్? తెలిస్తే రియాక్ట్ అయ్యేవాడా? పోనీ తెలిసిన మీ కార్యకర్తలు రప్ప రప్ప బ్యాచ్ అంత ఏమైంది? పక్కన ఎందుకు పడేశారు? మీరు కామన్ సెన్స్ ఉన్న వ్యక్తులు మా అందరికి కామన్ సెన్స్ నింపుతున్నారు ఈరోజు వచ్చి. ఏ రకంగా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డిని? మానవత్వం లేని మనిషి కింద అర్థం చేసుకోవాలి తప్ప నేను అంది? ఆయన తప్పులు లీగల్గా లేదు కానీ మానవత్వం రీచ లేదా? ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. కారు కింద ఒక మనిషి పడిపోయాడు అని చెప్పిన తర్వాత మరుసటి రోజున దాన్ని దాని గురించి ఒక స్పందన ఉండదా? పోనీ ఆ టూర్ నుంచి వెళ్ళిన తర్వాత ఆ విగ్రహావిష్కరణ చేసుకున్న వెంటనే అతని ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోవచ్చుగా డైరెక్ట్గా, వెళ్ళడా? ఏమంత గొప్ప పనులు ఉన్నాయి మనకి? మనిషి ప్రాణం పోయింది కానీ కారు కింద పడి, టెక్నికల్లీ నువ్వు నడపకపోయినా నీ కార్ నీదే కదా, నువ్వు ఉన్నావు కదా దాంట్లో. స్పీడ్గా వెహికల్ వెళ్ళిచ్చుంటే ఇంతమంది జనాలు పోగేవాళ్ళు కాదు కదా. రోడ్ షో చేసుకుంటే వెళ్ళిన కారణం నువ్వు కూడా ఉన్నావు కదా. నీ చెప్పింది తప్ప? బాధ ఉండదా? రేపు ఇంకొకరు తెలిసిన వాళ్ళు ప్రాణం పోయి ఉంటే ఎలా ఉంటుంది బాధ? అప్పుడు తెలుస్తుందా మనకి? ఈ దయగల హృదయం గురించి అంబటి వచ్చి ఈరోజు మనకి లెసన్ నేర్పిస్తాడా? అంబటి, stop it. ఇక్కడి నుంచి ప్రభుత్వం ఇచ్చే నియమ నిబంధనల ప్రకారం వెళ్తే ఏ గొడవ జరగదు. గో టాక్, జనాల కష్టాలు చెప్పాలి. ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష పార్టీ మీరు, మీరు చెప్పకపోతే ఎలా? వెళ్ళాలి జనాల దగ్గరికి. కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుని వెళ్తే చాలా మంచిది. లేకపోతే జనాలు విసిగెత్తిపోయి మీరు చెప్పే యాత్రలకు పార్టిసిపెంట్స్ కూడా తగ్గిపోతారు. డబ్బులు ఇచ్చిన రారు ఏ పార్టీలకి ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే. Thank you.